ఉద్యోగులకు సంబంధించి high court ఊహించని షాక్ అయితే ఇవ్వడం అయితే జరిగిందనమాట. భూమిని కోల్పోయిన వ్యక్తికి మూడు నెలల్లో ప్లాట్ రిజిస్ట్రేషన్ చేసివ్వండి, లేకపోతే ముఖ్యంగా రెండు వారాలు జైలు శిక్ష తప్పదు. కోర్టు ధిక్కరణ పిటిషన్లో high court కీలక తీర్పు అయితే ఇవ్వడం జరిగింది. మనం చూసుకుంటే మూసీ సుందరీకరణ మూసీ సుందరీకరణలో భాగంగా సేకరించిన భూమికి ప్రత్యామ్నాయ ప్రత్యామ్నాయంగా రెండు వేల పదహారులో కేటాయించిన ఆరు వందల అరవై ఆరు చదరపు గజాల ఫ్లాట్లను యజమానికి రిజిస్ట్రేషన్ చేసి ఇస్తామని హామీ ఇచ్చి ఉల్లంఘించడంపై high court ఆగ్రహం వ్యక్తం చేసింది. ప్లాటు అప్పగింతకు అన్ని చర్యలు తీసుకుంటామని పదే పదే కోర్టుకు హామీలు ఇస్తున్నారని, కోర్టు ధిక్కరణకు తప్పించుకోవడానికే ఇలా చేస్తున్నారని, భూమిని కోల్పోయిన వ్యక్తికి న్యాయం చేయ చేయాలన్న ఉద్దేశం కనిపించడం లేదని వ్యాఖ్యానించింది. ఇకపై అలాంటి ఉదాసీనతను ఉపేక్షించబోమని స్పష్టం చేసింది. మూడు నెలల్లో ఫ్లాట్ రిజిస్ట్రేషన్ చేసి ఇవ్వాలని ఆదేశించింది. లేకపోతే గతంలో పురపాలక శాఖ కార్యదర్శిగా, హెచ్ఎండిఏ కమిషనర్గా పనిచేసిన అరవింద్ కుమారు, హెచ్ఎండిఏ భూసేకరణ అధికారిగా పనిచేసిన ఇక్కడ ప్రసూనాంబాలు రెండు వారాలు జైలు శిక్ష అనుభవించడంతో పాటు వెయ్యి జరిమానా చెల్లించాల్సి ఉంటుందని చెప్పారు. హైదరాబాద్ ఉప్పర్ బాగాయత్లో మూసీ సుందరీకరణ నిమిత్తం చేపట్టిన భూసేకరణలో భూమి కోల్పోయిన ఎస్ రామరెడ్డికి కేటాయించిన ఫ్లాట్ రిజిస్ట్రేషన్ చేయించి ఇవ్వాలంటూ high court రెండు వేల ఇరవై మూడులోని ఫిబ్రవరిలోని మధ్యంతర ఉత్తర్వులు అయితే జారీ చేయకపోవడంతో, అంటే అమలు అమలు ఉత్తర్వులను అమలు చేయకపోవడంతో ఆయన కోర్టు ధిక్కరణ పిటిషన్ దాఖలు చేశారు. దీనిపై జస్టిస్ సివి భాస్కర్ రెడ్డి ఇటీవల విచారణ చేపట్టారు. పిటిషనర్ తరపున న్యాయవాది వాదనలు వినిపిస్తూ భూసేకరణలో భాగంగా తీసుకున్న ఎకరానికి పరిహారం కింద అభివృద్ధి చేసిన వెయ్యి గజాల ఫ్లాట్లు కేటాయించాలన్న హెచ్ఎండిఏ సిఫార్సును చేయగా ప్రభుత్వం ఆమోదించిందన్నారు. పిటిషనర్కు ఆరు వందల అరవై ఆరు చదరపు గజాల ఫ్లాట్ కేటాయించిన రిజిస్ట్రేషన్ చేసి ఇవ్వకపోవడంతో రెండు వేల పదకొండులో పిటిషన్ దాఖలు చేశారన్నారు. ఫ్లాట్ రిజిస్ట్రేషన్ చే చేయి అంటే చేసి ఇవ్వాలంటూ high court ఆదేశించిన అమలు చేయకపోవడంతో మరోసారి రెండు వేల ఇరవైలో పిటిషన్ దాఖలు చేశారని తెలిపారు. మూడు నెలల్లో రిజిస్ట్రేషన్ చేయాలని high court రెండు వేల ఇరవై మూడు ఫిబ్రవరిలో మధ్యంతర ఉత్తర్వులు అయితే జారీ చేసింది. ఈ ఆదేశాలను అమలు చేయకపోవడంతో కోర్టు ధిక్కరణ పిటిషన్ దాఖలు చేసినట్లు తెలిపారు. పురపాలక శాఖ కౌంటర్ దాఖలు చేస్తూ పిటిషనర్కు కేటాయించిన ఫ్లాట్పై మరో వ్యక్తి high court ను ఆశ్రయించి స్టే అయితే పొందినట్టు పొందినందువల్ల కేటాయించలేకపోతున్నామని, గతంలో ఉద్దేశపూర్వక కోర్టు ధిక్కరణ లేదని చెప్పేసి పేర్కొన్నారు. ఇరుపక్షాల వాదనలు విన్న న్యాయమూర్తి పిటిషనర్ రెండోసారి high court ను ఆశ్రయించినప్పుడు మూడు నెలల్లో ఫ్లాట్లు అప్పగిస్తామని హామీ ఇచ్చారన్నారు. అయితే అయినా సరే అమలు చేయకపోవడంతో కోర్టు ధిక్కరణ పిటిషన్ వేయగా ఫ్లాట్ అప్ప అప్పగిస్తామంటూ రెండు వేల నాలుగు జనవరిలో మరోసారి హామీ ఇచ్చారన్నారు. ఏడాది దాటినా స్టే ఎత్తివేయాలని కానీ అప్పీలు చేయడం అని కానీ చేయలేదన్నారు. సో పిటిషనర్లకు ఫ్లాట్ కేటాయించడం కానీ పరిహారం చెల్లించడం కానీ చేయలేదని కానీ చేయలేదని చెప్పేసి పేర్కొన్నారన్నమాట. అందువల్ల ఇక్కడ మనం చూసుకుంటే వీరిద్దరికీ కూడా రెండు వారాలు జైలు శిక్ష, వెయ్యి రూపాయలు జరిమానా అయితే వేస్తామని చెప్పేసి చెప్పడం జరిగిందనమాట. సో ఇది మనకు అప్డేట్. ఒక లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. మన ఛానల్ సబ్స్క్రైబ్.